మన మేయర్ నూర్జహాన్ పెద్దబాబు గారు మరి మనకు కావాల్సినటువంటి శానిటరీ వర్క్స్ కానీ లేదా మంచినీటి వర్క్స్ అన్ని కూడా వారు మున్సిపాలిటీ తరఫున మరి సమకూర్చడం జరుగుతుంది. అలాగే మన ఈ భిక్ష కార్యక్రమానికి కమిటీ గౌరవాధ్యక్షులైనటువంటి శ్రీ నూతల రామకృష్ణ గారు, అమ్మాజీ గారు దంపతులు మనకు కావాల్సినటువంటి వంట నూనె మొత్తం కూడా వారి ఫ్యాక్టరీ నుంచి మనకు ఉచితంగా సమర్పించడం జరుగుతుంది. అలాగే మరొక భిక్షా ప్రదాత శాశ్వత ధర్మకర్త అయినటువంటి దీపక్ నేచర్ ఫుడ్స్ ప్రైవేట్ లిమిటెడ్ అధినేత అయినటువంటి అరసపల్లి సుబ్రహ్మణ్యం గారు మరి మనకు కావాల్సినటువంటి కందిపప్పు మొత్తం కూడా వారు మనకి ఉచితంగా అందజేయడం జరుగుతుంది. అలాగే వారు మన కమిటీ యొక్క ప్రధాన కార్యదర్శి అయినటువంటి వెంకటపల్లి సుబ్బారావు, శ్రీ సూర్య లక్ష్మీ గారి అధినేత అయినటువంటి సుబ్బారావు లక్ష రూపాయలు ధనసహాయం చేయడం జరిగింది. అలాగే కుప్పాల శ్రీనివాస్ కుప్పాల శ్రీనివాస్ గారి కుటుంబ సభ్యులు లక్ష రూపాయలు ధనసహాయం చేయడం జరిగింది. అలాగే వకీల్ భాను ప్రకాష్ గారు యాభై వేల రూపాయలు ధనసహాయం చేయడం జరిగింది. అలాగే విజయ హాస్పిటల్స్ వారు లక్ష రూపాయలు ధనసహాయం చేయడం జరిగింది. అలాగే వినుకోట కార్తీక్ సుబ్రహ్మణ్య గారు యుఎస్ఏ అమెరికాలో ఉంటారు, వారు లక్ష రూపాయలు ధనసహాయం చేయడం జరిగింది. అలాగే ఏసీ సూర్య మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ వారు యాభై రూపాయలు ధనసహాయం చేయడం జరిగింది. అలాగే సింగరేణి లక్ష్మణ గారు, శ్రీ లక్ష్మీ గణపతి మణికంఠ ఫుడ్స్ తడికలపూడి వారు మరి ప్రతి నిత్యం మనకు కావాల్సినటువంటి అరటిపళ్ళని కూడా వారు మనకి అందజేయడం జరిగింది ఉచితంగా. అలాగే పొడిమేర రాజు గారు ఆకుకూరలు అందజేయడం జరుగుతుంది. అలాగే నాని ఫుడ్స్ అందజేయడం ప్రణయ్ నాని గారు మనకి యాభై గారు మన కమిటీ యొక్క ప్రధాన కార్యదర్శి అయినటువంటి వెంకటపల్లి సుబ్బారావు, శ్రీ సూర్య లక్ష్మీ గారి అధినేత అయినటువంటి సుబ్బారావు లక్ష రూపాయలు ధనసహాయం చేయడం జరిగింది. అలాగే కుప్పాల శ్రీనివాస్ కుప్పాల శ్రీనివాస్ గారి కుటుంబ సభ్యులు లక్ష రూపాయలు ధనసహాయం చేయడం జరిగింది. అలాగే వకీల్ భాను ప్రకాష్ గారు యాభై వేల రూపాయలు.
చేయడం జరిగింది. అలాగే విజయ హాస్పిటల్స్ వారు లక్ష రూపాయలు ప్రోత్సాహం చేయడం జరిగింది. అలాగే వినుకోట కార్తీక్ సుబ్రహ్మణ్యం మారు అను గారు మరి మనకు కావాల్సినటువంటి మంచినీళ్ళంతా కూడా వారు ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే మా కొట్టువారి కుటుంబ సభ్యుల తరఫున కొట్టు అప్పారావు గారు మనకు కావాల్సినటువంటి పాలు పెరుగు అన్ని కూడా వారు ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. అలాగే కొట్టు విజయశంకర్ గారు మనకు కావాల్సిన అరిటాకులు, డిస్పోజల్ పేపర్, గ్లాసులు అన్ని కూడా వారు ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. అలాగే మా అబ్బాయి కొట్టు మనోజ్ గారు మనకు ప్రతినిత్యం కావాల్సినటువంటి కార్యక్రమాన్ని కూడా వారు ఇవ్వడం జరుగుతుంది. ఇలా ఈ కార్యక్రమానికి ప్రత్యక్షంగా పరోక్షంగా ఎంతో మంది ఎన్నో రకాల ధన సహాయ సహకారాలు అందిస్తున్నారు. వారందరికీ కూడా మనం ఒక్కసారి శరణం ద్వారా ఆశీర్వచనం తెలుస్తాం స్వామి. వారందరూ కూడా ఇటువంటి కార్యక్రమాల్లో మరింత పాల్గొని మరింత సహాయ సహకారం అందించే శక్తిని అయ్యప్ప ప్రసాదం ద్వారా చెప్పని వారందరికీ కూడా మనం శరణం ద్వారా ఒక్కసారి ఆశీర్వచనం తెలుస్తాం. ఓం శ్రీ స్వామి స్వామి ఇంకా గట్టిగా మనం ఓం శ్రీ స్వామి అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే.
ఆ ఉంగరనాథ, ఆ సద్గురునాథ, ఆ ఇల్లు వీర, ఆ వీరమణి గంట స్వామి అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణము అయ్యప్ప స్వామియప్ప శరణమప్ప అవరణమప్ప అవందమప్ప స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణము అయ్యప్ప శరణం అయ్యప్ప శరణం శరణము అయ్యప్ప స్వామియప్ప శరణమప్ప అవర్ణమప్ప అవంగమప్ప అవంగ కర్పూర దీపం ఓ కర్పూర దీపం ఓ చందనాభిషేకం ఓ చందనాభిషేకం ఓ విభూతాభిషేకం ఓ భస్మాభిషేకం ఓ తేనాభిషేకం అవంగనాథ అసగునాథ అయ్యల వీర ఆ వీరమణి గంట స్వామి అయ్యప్ప స్వామి శరణం ఆడుకో అయ్యప్ప నువ్వు ఆడుకో, కొండల్లో కోనల్లో నువ్వు ఆడుకో. ఆ రాజాది రాజువై, ఆ రాజాది రాజువై, ఆ రాజా అయ్యప్ప శరణమప్ప, వర్ణమప్ప, అవందమప్ప, శరణ అయ్యప్ప శరణం శరణం అయ్యప్ప, శరణమప్ప శరణం శరణం అయ్యప్ప. అవందమప్ప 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 అవంగనాథ ఆ సకునాథ అయ్యం శరణం అయ్యప్ప. అభిషేకం పూలాభిషేకం కర్పూర దీపం కర్పూర దీపం ఇరుముడభిషేకం.
స్వామి స్వామి ఈ సందర్భంగా వారి అభిమానులు మరి వారు ఏ కోరికైతే మనకి భిక్షా కార్యక్రమాన్ని ధనసాయం చేశారో వారికి వారి కోరిక నెరవేరాలని చెప్పని. ఓం శ్రీ స్వామి, ఓం శ్రీ స్వామి అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే. అలాగే సుప్రీం హీరో
స్వామియే అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే. స్వామి ఆరగించండి.
స్వాములు, భవానీలు, శివస్వాములు, గోవింద స్వాములు, సాయి స్వాములు, హనుమ స్వాములు దీక్ష తీసుకున్న స్వాములందరూ తృప్తిగా ఆరగించారు.
స్వాములు, భవానీలు, శివస్వాములు, గోవింద స్వాములు, సాయి స్వాములు, హనుమ స్వాములు దీక్ష తీసుకున్న స్వాములందరూ తృప్తిగా ఆరగించండి.
స్వామి శరణం, అయ్యప్ప శరణం, స్వామియే శరణమయ్యప్ప. అన్నపూర్ణ సహిత హరిహరపుత్ర అయ్యప్ప అన్నదాన సమాజం వారి భిక్షా కార్యక్రమం తృతీయ వార్షికోత్సవం తృతీయ దినం ఈరోజు మూడో రోజు. మరి ఈ భిక్షా కార్యక్రమాన్ని ప్రత్యక్షంగా పరోక్షంగా ఎంతోమంది ఎన్నో రకాల సహాయ సహకారాలు అందిస్తున్నారు. మన గౌరవ శాసనసభ్యులు వారు మరి రామకోట ప్రాంగణాన్ని మాకు అద్దెకి ఇవ్వడం జరిగింది ఈ కార్యక్రమం చేసుకుంటానికి. అలాగే మన మేయర్ నూర్జహాన్ పెదబాబు గారు మరి శానిటరీ వర్కే కానీ లేదా మంచినీటి సౌకర్యం కానీ కూడా మున్సిపల్ కార్పొరేషన్ తరఫున చేయిస్తున్నందుకు వారిద్దరికి కూడా ముందుగా కృతజ్ఞతలు తెలుపుకుంటూ, అలాగే భిక్షా కార్యక్రమం ప్రత్యక్షంగా పరోక్షంగా ఎంతోమంది ఎన్నో రకాల సహాయ సహకారాలు అందిస్తున్నారు. అందులో మరి ముఖ్యంగా దాతలు ధర్మకర్తలు ఎంతో ముందుకు వచ్చి ఈ కార్యక్రమాన్ని మాకు వెన్నంటూ ఉండి నడిపిస్తున్నందుకు వారికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. అలాగే రాబోయే జాతర గురించి చాలామందికి అపోహలు పడుతున్నారు, దీక్ష తీసుకోవచ్చా లేదా అని చెప్పని అనుకుంటున్నారు.
గతంలో రెండు వేల పద్దెనిమిదిలో అమ్మవారిని నిలబెట్టినప్పుడు కూడా నేను దీక్షలోనే ఉన్నాను. మరి అప్పట్లో అమ్మవారి ఘటాలు ఊరేగింపుగా వచ్చినప్పుడు ఎక్కడైతే భిక్షా కార్యక్రమాలు జరుగుతున్నాయో ఆ భిక్షా కార్యక్రమాల దగ్గర అమ్మవారి ఘటాలను దించడం కూడా జరిగింది. అక్కడ దించి అమ్మవారిని కూడా పూజలు చేసి మరి ఆ వచ్చిన వారు వచ్చినటువంటి వారందరూ కూడా అమ్మవారితో పాటు భిక్షార్గించి వెళ్ళటం జరిగింది. ఇందులో మనం మెయిన్ ఏంటంటే చాలామందికి జాతర అనేటప్పటికీ కొన్ని కొన్ని కార్యక్రమాలు చేయకూడదని చెప్పని అనుకుంటారు. దైవ కార్యక్రమాల్లో ఇది నిత్య పూజ లాంటిది. ఇది మనకి దీక్ష అన్నది ప్రతి కార్తీక మాసంలో కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా దీక్ష తీసుకునేది. ఎటొచ్చి మీకు దీక్ష మన ఈ జాతర సమయంలో చేయకూడని ఏమున్నాయంటే వివాహాలు, గృహప్రవేశాలు, అలాగే నూతన వ్యాపార ప్రారంభోత్సవాలు, ఇటువంటి అలాగే ఆర్భాటాలు ఇటువంటివి చేయకూడదు. మనం ఏదైనా ప్రతి సంవత్సరం చేసుకున్నటువంటి ఈ దీక్ష ప్రతి సంవత్సరం చేసుకుంటాం కాబట్టి జాతర సమయంలో కూడా మనం చేసుకోవచ్చు. అలాగే పీఠంలో ప్రతి ఒక్కళ్ళు కూడా విఘ్నేశ్వరుణ్ణి, సుబ్రహ్మణ్య స్వామిని, అమ్మవారిని వీళ్ళ ముగ్గురిని కొలిసిన తర్వాతే మరి అయ్యప్ప పూజ అన్నది అందులో జరుగుతుంటుంది. కాబట్టి దీన్ని కూడా గమనించగలరు. దీక్ష తీసుకున్న వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా మరి విడి రోజుల్లో అమ్మవారిని కొలుస్తారో లేదో తర్వాత సంగతి, కానీ దీక్ష తీసుకున్నప్పుడు మరి అమ్మవారి పూజ నిత్యం కూడా దీక్షలో చేస్తూ ఉంటారు. కాబట్టి మరి ఈ జాతరకి మన ఈ దీక్షకి ఎటువంటి సంబంధం లేదు. మరొకసారి ఏలూరు నగర ప్రజలకి, పరిసర ప్రాంత స్వాములందరూ కూడా తెలియజేయడం జరుగుతుంది. స్వామి శరణం, అయ్యప్ప శరణం, స్వామియే శరణం అయ్యప్ప.
అయ్యప్ప శరణం. స్వాములందరికీ స్వామి శరణం. మరి ఈ రామకోటి ప్రాంగణంలో గత మూడు రోజులుగా మొదలై తృతీయ తృతీయ వార్షికోత్సవం సందర్భంగా మరి అయ్యప్ప స్వాములందరికీ కూడా అన్నదాన ఏర్పాట్లు జరు చేయడం జరుగుతుంది స్వామి. మరి మా కమిటీ అన్నపూర్ణ సహిత హరిహరపుత్ర అయ్యప్ప అన్నదాన సమాజం ఆధ్వర్యంలో మరి ఎంతో దిగ్విజయంగా అందరికీ కూడా అంగరంగ వైభవంగా స్వాములందరికీ కూడా మా గౌరవ మర్యాదలతో మరి భిక్షా కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మరి ప్రతినిత్యం కూడా దాతల సహాయ సహకారాలతో ఈ భిక్షా కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నాం. మరి ఈ రోజు భిక్షా ప్రదాతలుగా వ్యవహరిస్తున్నటువంటి వారు శ్రీమతి మోతే అయ్యన్న విజయలక్ష్మి దంపతులు, పచ్చిపులుసు వెంకట శివకుటుంబరావు కల్పన దంపతులు, మరియు తిరుమల రెడ్డి గోవిందరావు దుర్గాంబ దంపతులు. మరి అదేవిధంగా మరి ఈరోజు mega hero mega supreme hero Sai Durga Tej గారి అభిమానులు ఆయన పుట్టినరోజు సందర్భంగా ఆయన మంచి జరగాలని మరి ఈరోజు స్వాములందరికీ కూడా భిక్షా కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మరి వీరందరూ కూడా ఏ కోరికతో అయితే ఈ కార్యక్రమాన్ని తలపెట్టారో అవన్నీ కూడా అయ్యప్ప స్వామి వారి వారి వైపు చల్లగా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం స్వామి.
అక్కడే స్వామి ఫ్యాన్ సౌండ్ వస్తుందని లేచి స్విచ్ కట్టేశాను, ఫ్యాన్ స్పాట్ లో పడిపోయింది. మరి మీలో కూడా అయ్యప్ప సేవ చేసుకుంటానికి ముందు రెండు స్వామి కమిటీ వారు స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నారు.
మా సుప్రీం హీరో సాయి దుర్గా తేజ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు.
అంటే ఒక బస్తా బియ్యం ఇస్తే తీసుకుంటారో లేదో మీరు అపోహపడద్దు.
ఎందుకంటే ఈరోజు మా అభిమాన హీరో జన్మదిన సందర్భంగా ఇక్కడ ఏలూరులో నిత్య ఎప్పుడు ఈ శబరి ఈ కార్తీక మాసంలో ఈ అన్న సమారాధన జరుగుద్ది.
ఒక బస్తా బియ్యం ఇచ్చినా సరే, లేదా ఒక పది కేజీలు మీరు చింతపండు ఇచ్చినా, పది కేజీలు పంచదార ఇచ్చినా, ఏది ఇచ్చినా సరే కమిటీ వారు తీసుకుని మిమ్మల్ని కూడా ఇందులో భాగస్వామ్యం చేయడానికి కమిటీ వారు అనుమతిస్తారు.
అందులో భాగంగా మేము ఆయన పేరు మీద ఈ పూజా కార్యక్రమం, అన్న సమారాధన చేయటం, భిక్షా కార్యక్రమం చేయటం మాకు ఎంతో ఆనందంగా ఉంది.
మీరు అందుకని మీరు ఏదో ఒక బస్తా బియ్యం ఇస్తే తీసుకుంటారో లేదో అపోహపడక్కర్లేదు.
ఈయన ఈ స్వాములందరూ ఆశీస్సులతో ఎల్లప్పుడూ నిత్య నిండు నూరేళ్ళు వర్ధిల్లాలని సుఖ సంతోషాలతో హీరోగా మంచి పేరు తెచ్చుకుని ఇంకా మా సుప్రీం హీరో సాయి దుర్గా తేజ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు.
మీరు ఒక బస్తా బియ్యం డొనేషన్ డొనేట్ చేసినా సరే ఆ అన్నదానంలో మీ బియ్యం కూడా అందులో కలపడం జరుగుతుంది. కమిటీ వారు స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నారు. అంటే ఒక బస్తా.
స్వామి అక్కడ కూర్చున్న వాళ్ళు శరణం చెప్పండి స్వామి, ఫోన్ చేసేవాళ్ళు కాదు. ఓం శ్రీ స్వామి, ఓం శ్రీ స్వామి, ఓం శ్రీ స్వామి.
జీవీ మాల్ దసరా శతధార మీరే ఘనతార. ఎంత కొంటే అంత ఉచితంగా పొందండి. గంట గంటకి జరిగే డ్రా. రోజు తొమ్మిది లక్కీ డ్రాలు, తొమ్మిది రోజుల పాటు. మిల్ స్టోన్ సారీ రెండు వందల యాభై రూపాయలు, మాన్సూన్ స్పెషల్ సారీ మూడు వందల యాభై రూపాయలు, రెండు వందన టిష్యూ పట్టు సారీస్ రెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు, రెండు స్ట్రైట్ కట్ కుర్తీస్ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు, మూడు నైటీస్ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు, నాలుగు కిడ్స్ షర్ట్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు, నాలుగు కాటన్ ఫ్రాక్స్ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు, రెండు జీన్స్ పన్నెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు, రెండు సెమీ లెనిన్స్ పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు. G V mall, shop and celebrate, R R Peta, Eluru.